Hi friends, welcome to Delhi Car Siddipet. 2015-16 registration Grand i10 diesel vehicle, sports variant. మీకు సింగిల్ ఓనర్ డాక్టర్ వెహికల్ అండి. టైర్స్ చూసుకోవచ్చు, 90% టైర్స్ ఉన్నాయి. నాలుగు 90% టైర్స్ ఉన్నాయి. స్క్రాచెస్ అంతా కూడా ఏం లేవు. కార్ నీట్ కండిషన్లో ఉంది. డాక్టర్ యూజ్డ్ వెహికల్ అండి. కావాలంటే చూసుకోండి. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా మేము తీసిస్తాము. 70,000 showroom track, diesel vehicle. Interior చూసుకోవచ్చు, మీకు చూసుకోవచ్చు. యాక్సిడెంట్ అట్లా ఏం లేదు వెహికల్. పంచెస్ ఏమున్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన పంచెస్ అట్లే ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, నీట్ వెల్ అండ్ గుడ్ కండిషన్లో ఉంది. ఎక్కడ చిన్న మరకలు కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవు. సీట్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లలోనే ఉన్నాయి. చూసుకోవచ్చు, బ్యాక్ డోర్ చూసుకోవచ్చు, గ్లాసెస్ చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ కండిషన్లో ఉన్నాయి, అంతా ఒరిజినల్ ఉన్నాయి, ఒరిజినాలిటీ వెహికల్. చూడండి, యాక్సిడెంట్ అంతా ఏం లేదు. బ్యాక్ డోర్ చూసుకోవచ్చు, టైర్ ల్యాంప్స్ కానీ, బ్యాక్ టైర్ కానీ, బ్యాక్ రేర్ బంపర్ కూడా వేసినారు. బ్యాక్ టైర్ చూసుకోవచ్చు. అన్ని టైర్లు 90% టైర్స్ ఉన్నాయి. గ్రాండ్ i10 sports variant చూడండి, డాక్టర్ యూస్ చేసిన వెహికల్. టైర్ ల్యాంప్స్ కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేవు, డెంట్స్ లేవు. చూడండి ఫ్రెండ్స్, టైర్స్ అన్ని 90% టైర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ బ్యాక్ డోర్ది పంచెస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన పంచెసే. బ్యాక్ రియర్ వేసి వస్తుంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవండి. 100% scratchless vehicle. చూడండి, డ్రైవర్స్ సైడ్ డోరు, 4 పవర్ విండోస్ వస్తాయి, సెంటర్ లాకింగ్ వస్తుంది, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, స్టీరింగ్ మౌంట్ అడ్జస్ట్మెంట్స్ వస్తాయి. చూడండి, ఆడియోది కీ పెడుతున్నాను చూడండి. మీకు 70,500 పక్కా జెన్యూన్ రీడింగ్ అండి. మీరు కావాలంటే షోరూంలో చెక్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ కావాలంటే షోరూమ్ ట్రాక్ మేము ఇప్పిస్తాము. మీకు ఆడియో కంట్రోల్స్, ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. మీకు ఇంజిన్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఇది ఒక చిన్న క్యాప్ ఒకటి చిన్న క్రాక్ ఉంది అంతే. రైట్ సైడ్ మిర్రర్ క్యాప్ అది. అది ఏముంది, ఒక 500 తీసుకుంటే క్యాప్ వస్తుంది కొత్తది. చూడండి, ఇంజిన్ రూమ్ చూపిస్తాను. న్యూ బ్యాటరీ ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్ చూసుకోండి. ఫ్రంట్ బ్యానెట్ కూడా పెయింట్ అవ్వలేదు ఇంతవరకు, ఎక్కడ ఏం లీకేజెస్ అలా ఏం లేదు. ఫుల్ కండిషన్లో ఉంది వెహికల్. మీరు కావాలంటే వచ్చి చూసుకోవచ్చు, లేదంటే మీకు కావాలంటే వీడియో కాల్ చేయండి, చూపిస్తాము. వెహికల్ మా దగ్గర ఉంది, ఢిల్లీలో అవైలబుల్ ఉంది. ఈ కారు స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఢిల్లీ 8 CT 2640. మీకు ఈ కారు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. వెనకాల డిక్కీ చూపిలో ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. డిక్కీ కూడా ఎక్కడ డెంట్స్, స్క్రాచెస్, యాక్సిడెంట్ అట్లా అయింది ఏం లేదు, అలా ఏం లేదండి. యాక్సిడెంట్ అంతా ఏం లేదు, చూసుకోండి. టైర్ కూడా స్టెప్నీ ఉంది, జాకీ అన్నీ ఉన్నాయి. ఈ కారు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ కారు మన ఢిల్లీలో అందుబాటులో ఉంది. ట్రాన్స్పోర్టు, NOC extra అవుతుంది. 2,65,000 ఓన్లీ.